అసలు మామూలుగా లేదండి. ఇక్కడ నైట్ క్యాంపేర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు మనకి, కేవలం 300. ఇదైతే ఫుల్ నైట్కి 500 అనమాట. నేను ఒకసారి అసలు నైట్ లైటింగ్ బాగుంటుంది అని చెప్పేసి అన్నారని సారీ చూద్దామని చెప్పేసి ఆగామన్నమాట. ఇది సెకండ్ షూట్ అబ్బా, సెకండ్ లొకేషన్. ఇది మనకి ఎంట్రన్స్ అనమాట. ఇది లోపలైతే ఉందబ్బా, చాలా బాగుంది, చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, నేను అరకు వచ్చాను.
ఇది సెకండ్ లొకేషన్.
అమ్మాయి నడిచిన తర్వాత మీరు అలా బయటికి అమ్మాయిని చూసుకుంటూ రావాలి, ఓకేనా?
ఇవన్నీ ఎలాగా మనం దానికి దీనికి బయట.
ఓరి బాబోయ్, కష్టాల్లో కూడా ఎవడు సెల్ఫీలు తీయడం.
నేను కూడా వస్తున్నాను.
ఇక్కడ కూడా బుర్రకాయలు కట్ చేస్తున్నాను, నేను అసలు లేనే లేను.
అటు చూడు అయితే అద్దంలో.
అద్దంలో చూడరు ఇక్కడ సారీ, ఇక్కడ చూడు.
అది
ఇక్కడ ఓకే ఓకే.
లోపలిది ఇలా పెట్టాలి అండి.
పైన టాప్లో ఇచ్చారు మనకి.
ఓపెన్ చేసి మందే. ఇప్పుడు ఏసీ ఉంది. ఇప్పుడు ఇలాంటి చల్ల ఏసీ అంటావు బ్రో.
ఏసీ ఉన్నాయని చెప్పాడు.
బాగుంది రిసార్ట్, బాగుంది, నీట్గా ఉంది.
ఇంకా మనోడు
అరకు కరెక్ట్గా వీకెండ్లో రాకండి, మొగుడు పోతారు.
అది కాదు, బెడ్
బెడ్డ
బెడ్లు లేవు, అదొకటే ఇరుక్కోవడమే.
ఉదయం ఈరోజు ఎలా ఉందో చూడండి ఫాగు, అసలు ఏం కనిపించట్లేదు. ప్రాబ్లమ్ చూడండి. సమయం 7:30, కానీ ఇక్కడ అరకులో ఏం ఓపెన్ అవ్వట్లే. రా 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 రా, ఏటైపోతుంది? Hello sir.
ఏంటిది మంచేనా?
మామూలుగా పొద్దున్న అయితే అసలు ఏం కనిపించలేదు. ఇప్పుడు time 7:30.
Government tribal welfare Ashram school, Ravvalaguda, Araku valley.
కొంచెం ఎండ రావాలి, ఆ చెట్ల మధ్యలో నుంచి లైటింగ్ రావాలి.
మనకి ఇంత తర్వాత ఇంత బ్యూటీ ఉండదు అని చెప్తున్నాను.
మొత్తానికి ఎండే లేదు. రంపచోడవరం చుట్టుపక్కల వస్తుంది అది.
ఇప్పుడు రంపచోడవరంలో ఎలా వస్తుందా?
ఇలా ఉండదు ఎండ, ఇంత మంచు ఉండదు.
ఇంత ఉండదు.
మంచు ఉంటుంది కానీ ఇంత ఉండదు. లైటింగ్ ఇప్పుడే వచ్చి ఆ చెట్ల మధ్యలో నుంచి ఆ ఎఫెక్ట్ వచ్చేది, మనం అనుకున్నది వచ్చేస్తుంది. అన్నీ ఉండే పవరడి అన్నీ అదే.
పరుగు లొకేషన్ మొత్తం చేంజ్ అయిపోయిందండి. కొత్తగా ఒక అరకు పెనేరి అని స్టార్ట్ చేశారన్నమాట. ఇక్కడ ఫోటోషూట్ ఎంతో అండ్ ఎంట్రీ ఎంతో చూద్దాం ఇప్పుడు.
ఒరే కారు తాలూకులు వస్తే.
పిల్లలు ఒకడు పెద్ద ఏం తిరగ.
పిల్లలే ఉన్నారు.
ప్రీ వెడ్డింగ్ కాస్ట్ వచ్చేసి మనకి 1000 rupees. And pre wedding shoot కోసం కేవలం 6 మెంబర్స్ అలౌడ్ అండ్ మిగతా పర్సన్స్కి 25 రూపీస్ ఛార్జెస్. నార్మల్గా ఇక్కడ ఫ్రీ షూట్లు మొన్నటి వరకు ఫ్రీగా ఉండేది, కానీ ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ అయితే 1000 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారన్నమాట. కానీ థీమ్స్ అయితే ఎక్కువ పెట్టారు. మనకి ఇంచుమించు ఆ థీమ్స్ అన్నీ చూపిస్తాను. ఫస్ట్ ఎంట్రన్స్ అనమాట. చాలా బాగుంది లొకేషను. మొన్నటి వరకు ఫ్రీ ఉండేది, కానీ ఇప్పుడు ఇక్కడ 1000 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు అనమాట. రాగానే మనకి పెద్ద పెద్ద చెట్లతో ఇలా పెద్ద ఉంటే మనకి ఇది ఒక థీమ్ అవుతుంది. ఆడుకోలే, లోపలికి వెళ్ళి, లోపలికి వెళ్ళి ఆడుకో. ఇది ఎంట్రన్స్ ప్రీ వెడ్డింగ్ షూట్ కంటే 1000 రూపాయలు అంట అడిగాను. ఫుల్ డే మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు తీసుకోవచ్చు.
పేరు చూపి అరకు పెనరి
పేరు ఇగో చూపిస్తున్నా, అరకు పెన్నరీ. ఇదిగో మనకి టికెట్ కౌంటర్ అక్కడ అన్నమాట. ఆల్రెడీ పెయిడ్ చేస్తాం.
చేస్తారా
కపుల్స్ ఆల్రెడీ లోపల ఫొటోస్ తీస్తున్నారు. మరి ఏమేంటి లోపల
బ్రో? ఇందాక 10 మెంబర్స్కి తీసుకున్నారు కదా, అదే బ్లూ డ్రెస్ వాళ్ళు.
అదే ఏం అవసరం లేదండి, ఆల్రెడీ మేము డబ్బులు కట్టేసాం. అంటే ప్రీ వెడ్డింగ్ షూట్కి ఒక వాళ్ళతో పాటు ఒక
నేను చూసావా ఎంత చూసావా?
చూస్తున్నాను.
థీమ్స్ అవి చూపించు.
ఇది ఫస్ట్ థీమ్ అనమాట, ఎంట్రన్స్ అనమాట.
ఇది ఎంట్రన్స్ థీమ్. ఇది
మనం నెక్స్ట్ ఇంచుమించు ఒక 7-8 థీమ్స్ వరకు ఉంటాయి ఇక్కడ, చూద్దాం. వాటిలే మనం ప్రీ వెడ్డింగ్ షూట్లో తీసుకొచ్చాను అనమాట. ఒక థీమ్ అనమండి, హోటల్లా ఉంటుంది మనకి ఇక్కడ. ఇదిగోండి ఊరు కూర్చోవడం, ఇది కూడా చాలా బాగుంది అబ్బా, మంచి థీమ్స్ పెట్టారు.
4 5.
టిఫిన్ ఉందండి, తింటారండి.
టైం పడుతుంది, టైం పడుతుంది.
నేను తినేస్తాను, ఆకలేసేస్తుంది.
బయట లేవా టిఫిన్?
ఇలా ఇక్కడ దారుణంగా.
ఏంటి లొకేషన్ ఎలా ఎలా ఉన్నా
Krishna vlogs, Krishna vlogs. ఏదో సార్
అలా గడిపేస్తున్నారు ఇంకా.
గట్లా జరుగుతున్నాయి అన్నీ.
ఎలా ఉంది లొకేషన్? లొకేషన్ బాగుంది, బాగుంది.
బాగుంది, ఒకప్పుడు ఫ్రీగా వచ్చేవాళ్ళు. డబ్బు బాగుంది.
ఇక్కడ ఫుడ్ కూడా దొరుకుతుంది. కేవలం కట్టెల పొయ్యి మీద వండిన ఫుడ్ మాత్రమే దొరుకుతుంది. మాకు టేస్ట్ కూడా సూపర్ ఉంది. మధ్య
రోల్ యాక్షన్. ఫస్ట్
వద్దు సంజయ్ సీజులు వద్దు మనకి. First
అందుకే ఇక్కడ ఉంటే డిస్కషన్లు వస్తాయి. మీరు అక్కడికి వెళ్ళి కూర్చుంటే మేము ప్రశాంతంగా తీసుకుంటాం, ఏమనుకోద్దు ప్లీజ్.
ready 1 2 3 rolling action.
ఎగరండి
ఎగరండి. అంత లాగ్
ఇలా రైట్, అమ్మాయి రైట్కి వచ్చాం. కొంచెం ఇలా నా వైపు తిరిగండి, నా వైపు తిరిగండి. కొంచెం ఫ్రంట్ రండి, కొంచెం ఫ్రంట్కి రండి. అమ్మాయి వెనకాలకి ఫ్రంట్కి రండి.
కెమెరా వైపు చూడమన్నాను కదా ఇందాక, అలా చూసి ఇలా చూసి
ఆ కెమెరాని చూడొద్దు, లెఫ్ట్ రైట్. ఇప్పుడు ఇలా పెట్టుకుని ఇలా ఇలా చూసారు కదా, అలా చూడండి అంతే. ఓకే బ్రో వచ్చేయండి.
వీళ్ళే ఆకలితో పని చేయించాయి.
Roll action.
లేదండి, ఇంచుమించు ఒక 10 ప్రీ వెడ్డింగ్ షూట్లు జరుగుతున్నాయి. అసలు ఖాళీయే లేదు అసలు ఎక్కడ కూడా. ఇక్కడ ఇది స్పెషల్గా కట్టారు. అసలు మార్నింగ్ 6కి వస్తే ఇక్కడ మాత్రం ఒక రేంజ్లో ఉందన్నమాట. కపుల్స్ ఇద్దరిని పైన కూర్చోపెట్టి ఒక డ్రోన్ షాట్ చాలా అంటే చాలా నీట్గా వచ్చింది ఇక్కడ. ఒకసారి మీరు కూడా ఒకసారి వస్తే ట్రై చేయండి. ఒకసారి మనం కూడా చూద్దాం పైన ఎలా ఉందో. పైకైతే వెళ్దాం. చేస్తున్నానా?
సరే పదైతే పైన తిద్దు.
పైన రావట్లే, అందుకే కిందకు వచ్చా.
వస్తుంది, ఎందుకు రాదు? ఏమొస్తుంది?
ఎందో ఆవిడ చూసినంత వరకు
పైన రావట్లేదా?
అటు తిరుగు,
నేనేనండి స్వరాజ్ అంటే.
హాయ్ ఫ్రెండ్స్, నేను అరకు వచ్చాను.
రెడీ చేసావా?
నా బిర్యానీ ఎలా ఉందా?
సూపర్ అరిపించు.
అనిపించిందా?
బాగుందనియా, నిజంగా బాగుందనియా.
చాలా బాగుంది.
చాలాసేపు సారాజు నువ్వు వదులుతున్నారా? అది 1 2 3 అనగానే జస్ట్ అంటాను, అది ఇది ఒకటే అవ్వట్లే. ఓకే నువ్వు చెప్పండి సార్. అమ్మ ఎన్నిసార్లు దించారు స్నాప్? 2 3 మూవ్.
ఈ లోపల డ్రోన్ షాట్ గురించి ఒకటి పరిచయించి పెట్టారండి. ఇంకా ఓన్లీ డ్రోన్తో చాలా బాగా వస్తుంది అనమాట వ్యూ. ఒకసారి మేము అక్కడికి వెళ్తున్నాం, చాలా బాగుంది చూడండి ఒకసారి. ఇదిగోండి ఇక్కడ మనం కపుల్స్ పైన కూర్చొని అక్కడ ఈ లొకేషన్ అంతా పడుతుంది అనమాట. దీంతో డ్రోన్ షాట్ మనం ఇది ఎక్కడానికి కూడా చాలా ఈజీగా అనమాట. తాళ్ళు కట్టించారు, ఎక్కడానికి చాలా ఈజీ అనమాట. ఇది తాళ్ళు కూడా సేఫ్టీ కూడా పెట్టారు. డ్రోన్ షాట్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. ఇక్కడ నుంచి మొత్తం అరకు వ్యాలీ మొత్తం కనపడుతుంది అనమాట. ఇదనమాట మ్యాటర్. చెట్టు దగ్గర అనమాట. మొత్తం అరకు వ్యాలీ లొకేషన్ మొత్తం అంతా పడుతుంది అనమాట కపుల్స్కి. చెట్టు మీద ఇంచుమించు ఆల్మోస్ట్ ఒక చెట్టు పైకి కట్టారు. అరే పైకి వస్తున్నావా, పడిపోతావు కింద ఉండు. చాలా బాగుంది చూడండి, డ్రోన్ షాట్కి ఎక్సలెంట్ ఐడియా అనమాట ఇది. నడిచే ఇక్కడికి వస్తే మాత్రం ఇది అయితే అస్సలు మిస్ అవ్వకండి భయ్యా, చాలా బాగుంది. ఇక్కడ నైట్ టైము స్టే చేయడానికి బాగుంది. ఇక్కడ నుంచి మనకి ట్రాక్ కూడా మనకి అందుబాటులో ఉంటుంది. చెట్టు పైనుంచి పెట్టారు అన్నమాట. నైట్ స్టే చేయడానికి అనమాట. అయ్యి చాలా అంటే చాలా అప్డేట్ చేశారు ఇక్కడ, చాలా ఎక్కువ థీమ్స్ పెట్టారు అన్నమాట. ఇప్పుడు వరకు ఇవి ఉండే కాదు, ఇప్పుడు ఇక్కడ అన్నీ ఇవన్నీ సెట్ చేశారు అనమాట రీసెంట్గా. బాగుంది. రైల్వే ట్రాక్ వెళ్ళడానికి ఇక్కడ ఇలా కట్టారన్నమాట మనకి, చాలా బాగుంది. ఇక్కడ ట్రాక్ దగ్గర ఇలా పెట్టారన్నమాట. ఇక్కడ కూడా ఖాళీ లేదు, మ్యాక్సిమం ఇక్కడ కూడా షూట్లు తీస్తారు. చూడండి అంత బాగుంది సరే లోపల. ఇంకా ఫోటోషూట్లు ఇంకా ఇక్కడైతే అసలు ఆగవు, రెగ్యులర్గా అలా తీస్తూ ఉంటారు. అవి అక్కడ కనిపిస్తుంది కదా ఆ బ్రిడ్జ్ దగ్గర అయితే ఇంకా ఎక్కువ షూట్లు తీస్తారన్నమాట. అండి అరకు వచ్చి ప్రీ వెడ్డింగ్ షూటు ఇక్కడ తీసుకోకుండా అయితే ఎవ్వరు వెళ్ళరు అనమాట. ఇది ఫేమస్ అనమాట ఈ బ్రిడ్జ్. అసలు ప్రీ వెడ్డింగ్ షూట్లు ఇక్కడికి వచ్చి తీసుకోకుండా అయితే ఎవ్వరు ఉండరు అనమాట. అక్కడ ఉన్నారు. నెక్స్ట్ మాది షూటు ఇక్కడ ఖాళీ ఉంటుంది అనమాట అసలు. చూసారా ఇక్కడ ఆల్రెడీ వెయిటింగ్, అక్కడ ఆల్రెడీ షూటింగ్. చూసారా సన్సెట్ కూడా మనకి ఎవర్గ్రీన్ అనమాట మనకి. చూడండి ఇక్కడ సన్సెట్ కూడా వెలిగింది, సిగ్గుపడ్డాలి. మళ్ళీ ఇంకోసారి బతిమాలండి.
కట్ కట్ సరిపోద్ది సరిపోద్ది.
ఇది బ్రిడ్జ్ అనమాట. ఇక్కడ డ్రోన్ షాట్ మాత్రం అద్భుతంగా వస్తుంది. మేమైతే షూట్ అయితే తీసేసాం, మీకు చూపించడానికి తీసుకొచ్చాను. ఇక్కడ అరకులో ప్రీ వెడ్డింగ్ షూట్కి వచ్చి ఈ బ్రిడ్జ్ దగ్గరికి రాకుండా అయితే ఎవరు ఉండరు. మీరు కూడా ఒకవేళ వస్తే ట్రై చేయండి. ఇక్కడ డ్రోన్ షాట్ డ్రోన్ వేసేటప్పుడు కూడా కొంచెం మన హై వోల్టేజ్ వైర్ దగ్గరికి అయితే వెళ్ళకుండా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే డ్రోన్ క్రాస్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కొంచెం మన లొకేషన్ వరకు వెళ్ళి మన హై టెన్షన్ వైర్ వరకు రాకండి, కొంచెం ఇబ్బంది పడతారు.
నేను పైకి వెళ్ళి టీ తాగుతానమ్మా. అందరూ వచ్చేస్తే వచ్చేయండి బయటికి.
నైట్ వ్యూ అయితే చాలా బాగుందండి. ఎందుకంటే నేను సారీ నైట్ వ్యూ కూడా చూద్దామని చెప్పేసి ఇప్పటి వరకు ఆగాము. అక్కడ లైటింగ్ కూడా పెట్టారు, అక్కడ చాలా బాగుందన్నమాట. నేను ఒకసారి అసలు నైట్ లైటింగ్ బాగుంటుంది అని చెప్పేసి అన్నారని సారీ చూద్దామని చెప్పేసి ఆగామన్నమాట. మనకి డే టైం కన్నా నైట్ వ్యూ కూడా చాలా బాగుంది. చూడండి పైన ఇందులో అయితే మామూలుగా రావు ఫొటోస్, చాలా బాగుందన్నమాట. ఏం చేద్దాం?
అట్ట బాగుంది, అట్ట అట్ట అసలు మామూలుగా లేదండి. ఇక్కడ నైట్ క్యాంపేర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు మనకి, కేవలం 300.
వాళ్ళిద్దరిని రమ్మని మళ్ళీ 100 వచ్చేస్తుంది.
ఇదైతే ఫుల్ నైట్కి 500 అనమాట. బాగుంది చూసారా, మొత్తం సరౌండింగ్ ఉంటాను.
అన్నా ఇప్పుడు మనం
అన్నా అన్నా జిప్పేది నాకు వీడియో తీస్తున్నాను. ఓకే ఓకే, లోపల ముగ్గురు పడుకోవచ్చు ఈజీగా. ముగ్గురికి ఈజీగా సరిపోద్ది కదా.
ఇది లోపల పరుపు ఉందా?
కూర్చో లోపలికి వెళ్ళి,
ఓ పరుపు ఉంది,
లోపలికి వెళ్ళి కూర్చో. సరిపోయింది.
మెత్తగానే ఉంది.
ఓకే,
ముగ్గురికి ఇది 3 పిల్లోస్ ఉన్నాయి.
ముగ్గురికా? సూపరు.
ఓకే, 500.
500 అంతే. డీజిలా పెట్రోలా? డీజిలా. సూపర్. చదివేస్తాం.
బాటిల్ ఎగిరికుంటూ వెళ్ళిపోయింది మొఖం మీద జరుగుతుంది.
మొన్న సేమ్ పెట్రోల్ వేసుకున్నారన్న.
క్యాంపేర్ 300. ఇదంతా సెటప్.
బ్యాక్ లైట్ రాదు, బ్యాక్ లైట్ క్యాచ్ చేసుకోలేదు మరి వెనకాల.
పొగొస్తుంది అడిగి వీడియోకి.
బ్రో వీడియో
అయ్యో
వెనకాల పెట్టింది బడి.
ఇది ఆఫ్ చేస్తావా?
లేదు, సైడ్ గేట్ వేయడు.
ఇప్పుడు లైట్ ఇచ్చిండు.
ఇదండి మరి అరకులో ఈ మధ్యకాలంలో ఎక్కువ థీమ్స్ అయితే పెట్టడం జరిగింది. చాలామంది ఇక్కడికి వచ్చి ఓన్లీ అక్కడ చెట్ల దగ్గర ప్లస్ ట్రాక్ దగ్గర తీసి వెళ్ళిపోయేవారు. కానీ ఇప్పుడైతే మంచి మంచి థీమ్స్ పెట్టారు. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you watching my video.